వేసేయండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా రూమ్లో చికెన్ చేస్తున్నాము.
వెంకి.
చికెన్ చేస్తున్న వ్యక్తి వచ్చేసి
ముందుగా
వెంకి.
మన కృష్ణ, తర్వాత వెంకీ, ఇద్దరు కలిసి ఈ చికెన్ చేస్తున్నారు. బ్యాచిలర్ చికెన్స్ మనము చేస్తున్నాం.
ముందుగా కారము
ముందుగా ఏమేం కావాలని చెప్పేసి చెప్తారండి.
కారము జింజర్ పేస్ట్,
ఉమ్,
కారిడార్,
ఆ, పసుపు, ఆ, పెరుగు, ఆ, ఆ, కృష్ణలాగా కలపాలనా?
టర్మరిక్, కర్డ్ ముందుగా ఇది ప్రిపేర్ చేసుకొని కృష్ణలాగా కలపాలి. ఇట్లా
ఆ, ఆ,
బాగా కలిపి కలిసే విధంగా కలపాలి.
ఉమ్, ఉమ్.
పక్కన క్రికెట్ పెట్టుకోవాలి, చూసుకుంటా క్రికెట్ చూడాలి ఖచ్చితంగా.
క్రికెట్ కూడా చూసుకుంటానా? ఆ,
క్రికెట్ చూసుకుంటూ చేస్తే ఇంకా కొంచెం టేస్ట్ ఎక్కువ వస్తుంది.
ఇంకా టేస్ట్ వస్తుందా?
తర్వాత ఇంకో దాంట్లో ఆనియన్స్, మిరపకాయలు, టమోటాలు కట్ చేసుకుని పెట్టుకోవాలి.
ఉమ్.
తర్వాత ఏం ఏం కృష్ణ,
నే- ఇదే పుదీనా,
పుదీనా.
పుదీనా ఒక సైడ్, పుదీనా అది మెంత, పుదీనా ఒక దాంట్లో, తర్వాత కొత్తిమీర ఒక దాంట్లో కట్ చేసి పెట్టుకోవాలి.
పుదీనాలే పుదీనాలే మెంతాలు. ఆ.
కలిపిన తర్వాత కొన్ని ఆనియన్స్ దీంట్లోకి వేసి
ఇప్పుడే వేసేయాలి ఆనియన్స్?
లేదు కొంచెం
చికెన్ కలుపుతున్నప్పుడే ఆనియన్స్ వేసేయాలి కదా.
కొంచెం కొత్తిమీర,
కొత్తిమీర కూడానా?
రెండు పుదీనా పుదీనా వదిన
అంతేనా?
చేసేటప్పుడు మాత్రం సింగిల్ ఎవరైతే ఉంటారో వాళ్ళతోనే కలిపేయాల.
అదే కదా,
లవర్ ఉన్నోళ్ళతో కలిపిస్తే టేస్ట్ రాదు.
టేస్ట్ రాదా? ఎందుకంటే ఉప్పు కారం ఎక్కువ ఉంటుంది కదా బాడీలో.
సింగిల్ ఉన్న వాళ్ళకైతే కొంచెం కారం తక్కువ వేసుకుంటారు.
ఉమ్.
కలిపి పెట్టుకున్న చికెన్ని కొద్దిసేపు మూసి పెట్టాలి.
కలిపిన తర్వాత ఒక ఐదు నిమిషాలు
ఒక పది నిమిషాలు అట్లనే పెట్టుకొని
కలిపి పెట్టేసుకోవాలి కదా.
అంతే.
వీడియో చూసి, ఈ వీడియో చూసి ఈ చికెన్ చేసేదాన్ని విధానం చూసైనా పెళ్ళి అవుతుంది చూద్దాం. చూడు ఎంత బాగా కలుపుతున్నాడు కృష్ణ.
అది చెయ్యి కాదు, అది అది గంటే చెయ్యి.
ఉమ్, చెయ్యి కాదు రాడ్డా? చెయ్యి.
తర్వాత చికెన్ లేకి తినడానికి స్టైల్గా కట్ చేసుకోవాలి. ఇట్లా
స్టైల్గానా సన్నగానా?
తురుముకున్న తర్వాత చికెన్ లేకి చికెన్ తినేటప్పుడు తినడానికి ఆనియన్స్
కృష్ణముఖంనే అయితే
స్పెషల్ స్పెషల్గా చేస్తున్నాడు ఈరోజు. కంకణం కట్టుకున్నాడు ఈరోజు.
అదే కదా,
బర్త్డే పార్టీ ఇస్తున్నాడు ఈరోజు.
Birthday party bachelor party రెండు.
Batch birthday party రెండు.
చాలా రోజుల నుంచి ఓపిక లేదు ఫ్రెండ్స్, ఈరోజు గుద్దవాళ్ళు తిందామని రైస్ పెట్టినాము. ఇది కృష్ణ కారం కొంచెం తక్కువ అనిపిస్తే మళ్ళీ వేసుకున్నాము.
చికెన్లో మనం ముందుగా ఏమేమి చేసినాము? మసాలా అన్నీ మసాలా వేసినాం కదా, అల్లం పేస్ట్, తర్వాత పసుపు, ధనియాల పొడి, కారము, పెరుగు ప్యాకెట్, తర్వాత వచ్చేసి కొత్తిమీర, పుదీనా,
మసాలా దింగు మసాలా దింగు. సరే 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 తినలేదు
దగ్గర
ఇవన్నీ దెంగినాడంట. ఇవన్నీ వేసి లోపలేసి దెంగినాడంట.
చేస్తాను ఫ్రెండ్స్, మళ్ళీ చేస్తాను.
చెప్పు బాగా కలిపి
తెల్లగా అది చెప్పాలి ఇప్పుడు
కృష్ణ.
లేదు మరి లైట్గా
ఈ మనిషికి పులిహోర కలపడం బాగా వస్తుంది ఫ్రెండ్స్. ఎంత బాగా కలుపుతున్నాడు చూడండి ఫ్రెండ్స్ ఈ మనిషి. ఎవరితోనైనా అట్లే కలిపేస్తాడు, మాటలు కూడా కలిపేస్తాడు.
ఫ్రెండ్స్. కలుపుకున్న తర్వాత ఇట్లా ఎగేయాల, అట్లా ఎగిచ్చి ఎగిచ్చి వేయాల, ఎగిచ్చి ఎగిచ్చి అనాల.
ఎగిచ్చి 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 కొడుతున్నాడు. ఈ మనిషికి అలవాటు పడినాడు.
ఫ్రెండ్స్ గ్యాస్ తక్కువ ఉంది ఫ్రెండ్స్, అవుతుందో లేదో తెలియదు. అయినాకైతే ఓకే, కాకపోతే ఇంకేం చేయలేము ఫ్రెండ్స్. మా చిన్న గ్యాస్, పెద్దది కూడా కాదు. అట్లా అనాల. నూనె వేయాలి,
ఏమేయాలా?
నూనె తెంగాలి ఫ్రెండ్స్ కొంచెం.
నూనె దింగాల? ఎంత దిగుతున్నా, ఎక్కువ దిగుతున్నాయేమో ఇంకే.
ఫ్రెండ్స్ ఇట్లా ఈయన చేతులతో అంటున్నాడు, అందుకోసం మేము ఇంకా అట్లా ఎక్కువ వేసుకోవద్దాం ఫ్రెండ్స్. మేమంటే తిక్కనాయలు కాబట్టి ఎక్కువ ఎత్తున్నాము తెలియదు, కానీ అన్నీ వేసుకుంటాం మేము బ్యాచిలర్స్ కాబట్టి మాకు వచ్చినట్లు వేసుకుంటాం.
వచ్చింది వచ్చింది.
మగ్గ చూపించు ఫ్రెండ్స్. ఇట్లు ఇట్లే
ఇంకొంచెం పెద్దమా కరివేపాకు?
కరివేపాకులు, తర్వాత ఒక నాలుగు మిరపకాయలు వేసుకుని ఫ్రెండ్స్. ఇట్లే గంటలేదు ఫ్రెండ్స్.
గుంటె లేదా?
కారం రుద్దవాలంటారేమో ఫ్రెండ్స్, చేయాలి డౌట్ వస్తుంది నాకైతే.
ఇప్పుడు చెప్పు, రికార్డింగ్ చేయలే, ఇప్పుడు చెప్పు చెప్పు చెప్పు.
చెప్పు,
ఇదా
కారం ఎక్కువైతుందేమో డౌట్ వస్తుంది ఫ్రెండ్స్. అవునా? ఇది ఎన్ని రోజులైందో క్లీన్ చేయక ఇట్లా పెట్టుకోద్దని మీరు.
మొత్తం కృష్ణనే ఈ వంటకు హీరో.
కృష్ణ ఈరోజు హీరో. మొత్తం ఆశలన్నీ ఆయన మీదే పెట్టుకున్నాను.
ఎవరన్నా అమ్మాయిలు ఉంటే ఇవ్వండి ఫ్రెండ్స్, ఈ మంచి వంట బాగా చేస్తాడు, బాగా చూసుకుంటాడు అమ్మాయికి. పప్పు అయితే ఎక్సలెంట్గా చేస్తాడు ఫ్రెండ్స్.
ఎవరన్నా అమ్మాయి అంటే ఈయనకి పిల్లని చూడండి ఫ్రెండ్స్,
చూడండి ఫ్రెండ్స్, ఇటు సైడ్ ఇటు సైడ్ చూడు కృష్ణ, ఒకసారి చూడు.
ఒకసారి ముఖం చూపి ఫ్రెండ్స్.
కలమ్మకం ఫ్రెండ్స్.
నువ్వు కలుపుకున్నది మగ్గుతుందిలే.
కానీలే కానీలే.
రైస్ ఇంకా అయితేనే ఉంది ఫ్రెండ్స్.
రైస్ ఇంకా
రైస్ చేసింది మన వెంకీ ఫ్రెండ్స్, బాగా చేస్తాడు రైస్.
చికెన్ చేస్తాను, మంచిగా నీట్గా చేస్తాను ఫ్రెండ్స్.
పొగలేస్తుంది.
సాయిబాబా ఫ్రెండ్స్, మడంలో ఉండే సాయిబాబా ఈయన. సాయిబాబా తట్టాయిగా హీట్ ఎక్కినా కూడా అట్ట పట్టుకుంటాడు.
సాయిబాబానా? అదే కదా. ఏం కలిపినావు కృష్ణ నిజంగా? అసలు కలపడంలో నిన్ను మించిన వాళ్ళు ఎవరు లేరు అనిపిస్తుంది నాకు.
పులిహోర కూడా బాగా కలుపుతాడు ఫ్రెండ్స్, చికెన్ ఒకటే కాదు.
పులిహోర అన్నీ కలుపుతాడు కదా పులిహోర కూడా.
టమాటాలు వేస్తావా ఇంకా? అంత అయిపోయినాక మళ్ళా
కానీ హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము చికెన్ చేసుకోవడానికి రెడీ అయినామని చెప్పాలి.
ఎట్లా అనాలి ఇంకే?
ఏమో.
మనం ఏం చేస్తాము, గ్యాస్ అయిపోయింది.
ఒకవేళ గ్యాస్ అయితే ఏం లేదు, ప్రెషర్ కుక్కర్లో పెట్టాలి, ఇంకా రైస్ కుక్కర్లో పెట్టాల్సిందే ఇంకా.
పసుపు వేస్తే పసుపు
ఫస్ట్ ఎంత వేసినాం కదా,
కొద్ది స్టైల్కి
ఉడుకుతా ఉంది ఉడుకుతా ఉంది.
ఏం కృష్ణ ఏం వేస్తే
ఫస్ట్ వేసి తిన్నాం ఫ్రెండ్స్.
పసుపు వేసి దింగినావా?
ఎక్కువ పడిపోయింది. చిత్రాన్నం లెక్క అట్లుంటే కలుపుతున్నారు ఫ్రెండ్స్.
అదే కదా, చిత్రాన్నం చేస్తున్నాడు అర్థం కావట్లే, చికెన్ చేస్తున్నాడు అర్థం కాకుండా చేస్తున్నాడు కదా.
పసుపు ఎక్కువ పడే చికెన్ లేక పసుపు వేసినాడు, దీంట్లోకి ఎవరైనా పసుపు వేస్తారా ఫ్రెండ్స్?
అదే కదా, ఎంత కలర్ఫుల్గా వేసినాడు చూడండి.
పుదీనా వేస్తే పుదీనా
పుదీనానా? ఏ ఈడే కలర్ఫుల్గా కనిపిస్తుంది బ్యాచిలర్ వాళ్ళ వంట లెక్క.
మర్చిపోయినాం ఫ్రెండ్స్.
ఎంత కలర్ఫుల్ వంట అనుకోలే నేను.
కాలుతుంది నిమ్మగా కింద రుద్దుతుంది. ఇది కింద అట్లేకి పిల్ల మామ అంటది అట్లే.
అమ్మా అంటదే ఈ వంట తింటే అమ్మాయిలు ఏమంటారు? భలే కృష్ణమామ భలే వేసినావు మామ అంటారా?
కృష్ణ మామ బాగా చేసిన మామ, కృష్ణ మామ అని
నాకు తెలిసి
మాడిపోకుండా ఇట్లా అంటూ ఉండాలి ఫ్రెండ్స్.
ఏం మాడిపోకుండా.
ఫ్రెండ్స్. మళ్ళా అది పట్టుకోసమే కింద కనబడింది.
అదే కదా, అయినా ఇది బ్యాచిలర్ వంట, కింద పడినా కూడా ఎత్తుకోవాలి మనం.
ముందుగా తయారు చేసుకున్నది చేస్తున్నాము.
ముందుగానా
బాగా కలిపి
బాగా కష్టపడుతున్నాడు కృష్ణ నిజంగంటే. కృష్ణని ఏరే ఏరే యాంగిల్లో చూపేలా. ఇట్లా అయినా పెళ్ళి అవుతుందేమో చూద్దాం ఈ చికెన్ అయిపోయిన తర్వాత. కృష్ణ
ఈ వీడియో చూసి నచ్చితే కృష్ణ కృష్ణకి
ఈ చికెన్ నచ్చితే వాళ్ళు కృష్ణను ఎవరు ఏ అమ్మాయినా చేసుకోవచ్చు,
కొద్దిసేపు మగ్గనిస్తుంటే మగ్గనిస్తుంటే కొంచెంసేపు
కొంపదీసే గేగాళ్ళైనా ఏమైనా చేసుకోవచ్చా? కృష్ణ వాళ్ళకి లేదు కదా,
వాళ్ళనట్టు చేసుకుంటాం ఫ్రెండ్స్.
ట్రాన్స్జెండర్కి లేదు కదా.
లేదు ఫ్రెండ్స్,
అదే వాళ్ళకి క్యాస్ట్ ఫీలింగ్ లేదా?
క్యాష్ ఫీలింగ్ లేదు ఫ్రెండ్స్, ఎవరైనా చేసుకుంటాడు. క్యాష్ ఫీలింగ్ లేదు కృష్ణకి. బా ఈరోజు ఏమో డౌట్ వస్తుంది ఫ్రెండ్స్ చికెన్ చేస్తుంటే.
అదే కదా,
ఉప్పు వేయి ఫ్రెండ్.
మధ్య మధ్యలో ఇట్లా కలుపుతూ ఉండాలి కదా మాడిపోకుండా.
కలుపుతూ ఉండాల, మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలి మాడిపోకుండా.
ఒక పది నిమిషాలు కదా.
నుంచి ఏమైనా తీసుకొచ్చారా? ఇది కూడా పాత.
అట్లా ఎగిలించుకోవాలనా?
ఇట్లా గెంట్లుండవు కదా బ్యాచిలర్ రూమ్లో, కాబట్టి ఇట్లా అనాలి అది దాంట్లో.
ఓకే కృష్ణ, మొత్తానికి అయితే రుచికరమైన చికెన్ తీసి
ఈరోజు మాకు రుచికరమైంది అనుకుంటున్నాం కానీ మళ్ళీ చేస్తాడో లేదో మనకైతే తెలియదు.
అదే ఏమవుతుందో తెలియదు. అదే లాస్ట్ ఫైనల్ అంతా చెప్పలేము, ఇది టేస్ట్ ఎట్లున్నది కూడా
బాగుంటే మళ్ళీ చేపిస్తాము, బాగా లేకుంటే ఇంక ఇది లాస్ట్. ఇంకా
లాస్ట్. వేడి వేడిగా ఉడికిన చికెన్, కృష్ణ చేసిన చికెన్ ఇది.
చూస్తుంటేనే నోరు ఊరుతుంది. మరి ఎలా చేశాడనేది అర్థం అవ్వట్లేదు.
కృష్ణ కృష్ణ చికెన్ ఇది.
కలుపు. చూడు ఉడికిందా లేదనేది, ముక్క ఉడికిందా లేదనేది
ఇంకా గుజ్జు వచ్చేంత వరకు ఉడికేయాలి కదా దీనికి.
చూడండి ఫ్రెండ్స్.
చికెన్ మసాలానా? చికెన్ మసాలా వేస్తున్నాడు ఫ్రెండ్స్.
చికెన్ మసాలా
తర్వాత చివరిగా మనము చికెన్ అంతా ఉడికిన తర్వాత చివరిగా ఐదు నిమిషాలు దింపడానికి ఉన్నప్పుడు పది ఐదు నుంచి పది నిమిషాలు దింపడానికి ముందు మసాలా చికెన్ మసాలా ఇచ్చేస్తా వేసేస్తాము.
చివరిగా చాలు చాలు పడట్లే. కొత్తిమీర
మొత్తం వెళ్ళిన ఫ్రెండ్, మొత్తం వెళ్ళిన ఫ్రెండ్.
అదేవిధంగా కొత్తిమీర కూడా మా ఫ్రెండ్ వేసేస్తున్నాడు మొత్తం కొత్తిమీర. అసలు ఎట్ట పేరుస్తున్నాడు చూడు ఫ్రెండ్స్, బాగా అలవాటు మనిషికి. ఆ పరచడంలో కూడా
కలుపు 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 మరి అయితే
ఇతనికి కలపడం అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్.
ఏ ఏ మరి చాలు చాలు చాలు, మరి అంత లేదు
కొబ్బరి పొడి ఫ్రెండ్స్ లాస్ట్ మనము చికెన్ అయిపోవడానికి పది నిమిషాలు ఉన్నప్పుడు దింపడానికి ఉన్నప్పుడు చికెన్ కొబ్బరి పొడి కూడా వేసుకోవాలి.
అంత లేదు కదా. ఏం చేద్దామని
మన ఎక్స్పర్ట్ చెప్పినట్టు
ఇంకేస్తే పెడతాను.
కొంచెం అది అది కానీ మస్తు
కాదు రసం పోతుంది.
లాస్ట్కి ఫైనల్ అయితే ఫైనల్గా చికెన్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్.
రైస్ కూడా ready అయింది.
Final of chicken rice కూడా రెడీ అయిపోయింది. బాగా ఏడేడి తెల్లటి రైస్ చేసింది ఇతనే ఫ్రెండ్స్. మనకు రైస్ చికెన్ చేసిన అందగాడ బయటికి రా, చికెన్ చేసిన మనగాడ
టేస్ట్ అవుతుంది దాన్ని.
మరి వద్దు వద్దు అంటే నువ్వు ఏ ఏ ఏ అంటివి.
సర్లే ఇంక ఎట్లా అయిందానికి మా బాబాయ్ వచ్చి ఇంకా పేర్లు పెడతాడు. ఉడికితే కదా కొబ్బరి ఉడకాలి కదా కొంచెం. కొబ్బరి
ఏ మొగాడైనా చికెన్ చేసింది
ఈ మొగుడే ఫ్రెండ్స్ నాకు కొచ్చులకు చేసినాడు.
ఎట్లా చేసినాడు? ఎంగే ఎట్లా చేసినాడు?
అది ఎట్లా
సూపర్నా?
ఉప్పు అయిందా? ఉప్పు అయిందా?
అసలు అట్టర్ఫ్లాప్ అయింది ఫ్రెండ్స్, ఏమేం బాగలేదు ఫ్రెండ్స్.
చికెన్ కదా ఆ ట్రప్లా ఏది ఏ మొగుడు చేసింది ఆ మొగుడైనా.
చికెన్ అట్టర్ఫ్లాప్.
బంద్ చేద్దామా?
ఉడుకుతుందా కొబ్బరి?
కొబ్బరి ఏముంది, వేడికి అయిపోతుంది. అదే ఏం ముక్కలు. సూపర్ ఫ్రెండ్స్,
సూపర్గా ఉందే,
బాత్రూమ్ వచ్చినట్లు చెప్తాను ఫ్రెండ్స్.
సూపర్గా ఉంది. ఇంకే
మంచి కలిపి
సూపర్నా?
కాదు, ఆ బుడ్డ నుండి పెట్టుకోవాలి నీకు.
తింటున్నాను.
అన్నం లేదు, అంతే అయిపోయినా క్యారెట్లు.
ఏమొస్తాం ఇంకా ఉన్నది కోడిగుడ్డు అందులోన లేపేసి.
ఎక్సలెంట్గా చేసినాడు కృష్ణ.